యుద్ధము యెహోవాదే, యుద్ధము మందే. ఈ యుద్ధము ఆయన శాంతియుతంగా మనం ర్యాలీ చేయాలి. ఎవరితో కూడా ఏం మాట్లాడద్దు. క్రిస్మస్ రాజుకే, క్రిస్మస్ రాజుకే, త్వరలో రాబోయే. You won! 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 క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
ఆ ఘటన ఆ ఘటన యాక్సిడెంట్ అని మీరు ఎవరన్నా నమ్ముతున్నారా?
నమ్ముతున్నారా? ఇక్కడ ఎవ్వరు కూడా దీన్ని యాక్సిడెంట్ అని నమ్మటం లేదు.
భవిష్యత్ ప్రణాళిక ఆయన అనౌన్స్ చేస్తాడు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో క్రైస్తవుల్లో హర్ష గారు ఒక్క, హర్ష కుమార్ గారు అన్నగారు ఒక్కరే ఈ ఇష్యూని మరి ముందుకు తీసుకెళ్తున్నారు.
ఖచ్చితంగా
చాలా మంది క్రైస్తవ నాయకులు ఉన్నారు, మిషనరీలు ఉన్నారు, ఎవరికి పడతలేదు. గవర్నమెంట్ తో కుమ్మక్క అయిపోయారు. ఒక్క హర్ష కుమార్ అన్న ఒక్కడే దీన్ని పోరాడుతున్న కనుక మన మద్దతును ఆయనకు తెలుపుదాం.
హర్ష కుమార్ గారి నాయకత్వం, హర్ష కుమార్ గారి నాయకత్వం, హర్ష కుమార్ గారి నాయకత్వం. చాలా చాలా బాధాకరమైన రీతిలో నాన్నగారిని అరెస్ట్ చేశారండి.
విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి.
హెచ్చరిక మాత్రమే కాదా? ఇది హెచ్చరిక మాత్రమే. క్రైస్తవుల్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తే ఇంకా విధ్వంసం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మేము దేనికి తక్కువ కాదండి, కానీ దేవుడు మాకు బోధించింది పీస్, పీస్, పీస్. సమాధానం తగ్గుతున్నాం తప్పించి వేరేదేమీ కాదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, ఎక్కడ ఏ పాస్టర్ గారు ఆపదలో ఉన్నా ఈ కూటమంతా కూడా అక్కడ అసెంబ్లీ అవ్వాలి. ఖచ్చితంగా మనం అందరం అక్కడ అసెంబ్లీ అవ్వాలి.
హర్ష కుమార్ గారి నాయకత్వం, హర్ష కుమార్ గారి నాయకత్వం, హర్ష కుమార్ గారి నాయకత్వం.
గారు మీ అందరి తరపు నుంచి పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఎక్కడైతే చచ్చిపోయారో ఆయనకి మనశ్శాంతి కలిగించాలని అందరినీ కోరుకొని ఆయన పిలుపునిచ్చి ఈ రోజు కొవ్వొత్తులు వెలిగిస్తున్నామంటే ఆయనకి మనం అందరం కృతజ్ఞతలు తెలుపుకోవాలి, ఈ ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్పాలని తెలియజేస్తున్నాను.
ఆయన ఆత్మ శాంతి కావాలి.
ఇదిగో తండ్రి, నీ వాగ్దానాన్ని మా అందరి పక్షంగా నెరవేరుస్తున్నందుకు నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రవీణ్ పగడాల గారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని, హర్ష హర్షంకులను మీరు ఇంకను మరి హర్ష కుమార్ గారు మీరు ఇంకను బలపరిచి తండ్రి ధైర్యపరిచి ముందుకు నడిపించమని, కుటుంబానికి మీరు తోడుగుండమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ధైర్యాన్ని కలుగు చేయమని విపరీతమైన జనాలతో బయలుదేరాం, ఎక్కడా తగ్గేది లేదు. కొడతారా కొట్టండి, దెబ్బలు తినడానికి కూడా రెడీగా ఉన్నాం. ఒక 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 మనిషి చనిపోతే క్యాండిల్ వెలిగించడం తప్ప, క్యాండిల్ వెలిగించడం తప్ప చంద్రబాబు గారు. అన్నా ఏంటన్నది ఏంటన్నది కరెక్టా ఇది?
కుటుంబం సమే సమక్షేమం కొరకు ప్రభువా మేమందరూ కూడా నిరసన తెలియపరుస్తూ ఈ క్యాండిల్ వెలిగించి ఉండగా, అయా, నీ దీన దాసుడు మాకు అందించిన.